నమస్కారం అండి. 30 ఫీట్ రోడ్డు, నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి. ఎంట్రన్స్ ఉన్నాము. డైమెన్షన్ వచ్చేసి రోడ్డు పేస్ 18, పొడవు వచ్చి 50 ఉంది. కొత్త ఇల్లు, పాలు పొంగించుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉంది. లోపలికి అయితే వెళ్దాము. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, బోర్ ఉంది, 80% లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Parking area, water sump, door area look పరంగా అయితే ఈ విధంగా ఉంది. మనమైతే ఇప్పుడు వాష్రూమ్ చూద్దాము. కామన్ వాష్రూమ్ ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. కామన్ వాష్రూమ్ ఏరియా పై కూడా మెట్ల కింద ఇవ్వడం జరిగింది. వాష్రూమ్లో ఎలా ఉందో చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. టోటల్గా లుక్ పరంగా అయితే ఈ విధంగా అయితే ఉంది. వాష్రూమ్లో చూసుకోవచ్చు మీరు. మనమైతే ఇప్పుడు హాల్లో వెళ్దాము, ఎలాగుందో మీకు చూపించడం అయితే జరుగుతుంది హాల్ ఏరియా. అయితే మనం మళ్ళీ ఇప్పుడు పార్కింగ్ అయితే వెళ్దాము, చూసుకోవచ్చు మీరు టోటల్గా. డోర్ ఏరియా దగ్గర వెళ్దాము. డోర్ ఏరియా టేక్ కట్టలతో డోర్ అయితే చేపించడం జరిగింది. ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారు. మీరు ఏదన్నా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు పేమెంట్ మోడ్ అయితే. హాల్ ఏరియా, హాల్లో విండోస్ ఇవ్వడం జరిగింది. టీవీ ఏరియా చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్, టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది హాల్లో. అయితే ఇప్పుడు కిచెన్ చూద్దాము, ఎలా ఉందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, అక్కడ కిచెన్. ఫస్ట్ అయితే కిచెన్లో చూద్దాము, దాని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము, ఎలా ఉందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇది కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. కిచెన్లో మనకైతే విండోస్ ఇవ్వడం జరిగింది, వాటర్ సెంపు ఇవ్వడం జరిగింది. అలాగే మనకు వంట బండ ఇవ్వడం జరిగింది, సజ్జ ఇవ్వడం జరిగింది, సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ పరంగా ఇలాగైతే ఉంది, చూసుకోవచ్చు మీరు. అయితే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో చూద్దాము, ఇలాగుందో మీకు చూపిస్తాను కూడా. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్దాము, ఇక్కడ కూడా ఎలా ఉందో చూద్దాం ఏరియా కూడా. మాస్టర్ బెడ్రూమ్లో మనకైతే సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, విండోస్ ఇవ్వడం జరిగింది. టోటల్ కలర్ పరంగా అయితే లుక్ ఇలా ఉంది. అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్గా ఇలా ఉందో. పైన ఫాల్ సీలింగ్, టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి 100 గజాల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 50 లక్షలు చెప్తారు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్. ఇల్లు వచ్చేసి మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది. జిహెచ్ఎంసి ఓఆర్ఆర్కు 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. మనమైతే ఇప్పుడు చూసుకోవచ్చు మీరు టోటల్గా ఎలా ఉందో. వాష్రూమ్లో అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ వెళ్దాము, అక్కడ కూడా ఎలా ఉందని మీకు చూపించడం అయితే జరుగుతుంది. అయితే మళ్ళీ బయటకు వెళ్తున్నాము, చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయి. మార్కెట్ కూడా నియర్ బై ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. Delhi public school, KV school అంటే నియర్ బై ఉంటుంది. మీకు అయితే పిల్లలకు మంచి చదువులా చేసుకోవచ్చు. చుట్టూ కాలేజీలు ఉంటాయి మనకు, 14 కాలేజీలు ఉంటాయి. మాకైతే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు. విండోస్ అయితే ఇవ్వడం జరిగింది.
రూమ్లో అయితే ఇక్కడ మనకు సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీరైతే చూసుకోవచ్చు ఇలా ఉందో. మనమైతే టోటల్గా లుక్ పరంగా అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇలా అయితే ఉంది. మనం ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్దాము. అక్కడ కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? NFC NAGAR ఘట్కేసర్ దగ్గరలో ఉంది. GHMC total look అయితే ఇలా ఉంది. మనమైతే బయటికి వెళ్దాము. ఇల్లు వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతుంది. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో వారు కూడా రీచ్ అవుతుంది. అలాగే అర్జెంట్ సేల్కు కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. 100 గజాలు 25 లక్షలు, 150 గజాలు 35 లక్షలు.